మన నాయకుడు రాజగోపాల్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నా.
ఈరోజు పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఇబ్రహీంపట్నం సెంటర్లో జరుగుతున్న కార్యక్రమానికి విచ్చేసిన, అధ్యక్షత వహిస్తున్న మీ అభిమాన నాయకుడు, మా అందరికీ పెద్దన్న రంగన్న గారికి, అదేవిధంగా తమ్ముడు మన మీద నమ్మకంతో ఈ ప్రాంతానికి సేవ చేస్తా అని చెప్పి కాంగ్రెస్ పార్టీలో 20 ఏళ్ళు కష్టపడి ఈరోజు అధిష్టానం ఆశీస్సులతోటి పార్లమెంట్ టికెట్ తీసుకొని మీ అందరి సమస్యల కోసం పోరాటం చేస్తా, నన్ను గెలిపించండి, మీకు సేవ చేసే భాగ్యం కల్పించండి అని మన ముందుకొచ్చిన చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా వేదికను అలంకరించిన మున్సిపల్ చైర్మన్, మరి మైపాలు, బ్లాక్ కాంగ్రెస్, మండల కాంగ్రెస్, మరి శేఖర్ మామ, మీ అందరూ ప్రతి ఒక్కరు ఇక్కడ ఎదురుగా ఉన్న మహిళా సోదరిమణులు, సోదరులు, కార్యకర్తలు, నాయకులు అందరికీ కూడా నా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. మీ అందరు కూడా ఇంకా వేరొక మీటింగ్ ఉన్నది కాబట్టి రోజు మేము నిద్రపోతలేం. మేము రోజు డే నైట్ కష్టపడుతున్నాం, ఎండనక వాననక పొద్దున్న లేస్తే, ఎందుకంటే 7 పార్లమెంట్ నియోజకవర్గాలు ఎన్నో మీటింగులు పెట్టుకుని రాత్రి పగలు కష్టపడుతున్నాం. మా ఆలోచన ఒక్కటే, ఇబ్రహీంపట్నం నియోజకవర్గ ప్రజలకు ఒకటే చెప్తున్నాం, ఈ తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ తెచ్చింది కాంగ్రెస్ పార్టీ కోసం కొట్లాడింది మేము. మీ అందరి కోసం ఈ తెలంగాణ వచ్చింది కానీ కేసీఆర్ కుటుంబం కోసం రాలే. దురదృష్టవశాత్తు కేసీఆర్ 2 సార్లు మాయ మాటలు చెప్పి అబద్ధాలాడి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిండు. వేల కోట్లు కేసీఆర్ కుటుంబం దోసుకుంది. మీ అందరి ఆశీస్సులతోటి ఈనాడు మీరందరూ కూడా మీరు చేసిన తప్పును గ్రహించి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చింది, ఇది పేదల పార్టీ, మీ బతుకులు బాగుపడాలంటే కాంగ్రెస్ పార్టీకే సాధ్యమని చెప్పి ఈరోజు మా అందరిని గెలిపించిండ్రు. ఎమ్మెల్యేగా నన్ను, రంగన్నను కూడా గెలిపించారు. సోదరులారా, మీ అందరూ కూడా రెండు చేతులు పెట్టి దండం పెడుతున్నా, మీరు తప్పు చేయొద్దు. పార్లమెంట్ ఎన్నికల్లో మన 5 ఏళ్లు కాంగ్రెస్ పార్టీ సుస్థిర ప్రభుత్వం ఉండాలంటే మన పార్లమెంట్ సభ్యుడు చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపియాలి. మీరందరూ అనుకుంటున్నారు కేసీఆర్ లాగా అబద్ధాలు ఆడలేదు, కేసీఆర్ లాగా మాయమాటలు చెప్పలేదు, కేసీఆర్ అప్పుల పాలు చేసిన తెలంగాణని, ఈ రోజు ఆర్థిక సంక్షోభాన్ని సృష్టించిన తెలంగాణని ఈరోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు బాధ్యత తీసుకొని మేమందరం కలిసికట్టుగా ఒక టీం లాగా ఈ తెలంగాణని ఎట్లా గాడిలో పెట్టాలి, ఈ తెలంగాణ ప్రజలకు ఇచ్చిన హామీలను ఎట్లా నెరవేర్చాలి, ఈ తెలంగాణ ఉన్న పేదల కష్టాలు పోయేదాకా నిద్రపోవద్దని శపథం చేసి కష్టపడుతున్నాం. మేము కష్టపడుతుంటే ప్రభుత్వాన్ని కూల్చేస్తామంటాడు ఈ కేసీఆర్ బక్కోడు. కూల్స్తాడా? కూల్స్తాడా? అవుతుందా? అసలు బీఆర్ఎస్ పార్టీ ఉంటుందా చెప్పు? మీరు ఒక్కసారి చెప్పండి, బీఆర్ఎస్ పార్టీ ఉంటుందా? ఉంటుందా?
బిడ్డ, నువ్వు రాజగోపాల్ రెడ్డిని ఓడగొట్టాలంటే మునుగోడుకి ఎంతమందిని తీసుకొచ్చిండు? 100 మంది ఎమ్మెల్యేలు తీసుకొచ్చిండు, అవునా కదా? అంటే నువ్వు ఒక్కరిని చూస్తేనే అంత భయపడ్డావు, మరి ఇంతమంది ఉన్నావు ఇప్పుడు. ఇక నా ఒక్కరికి భయపడ్డా లేదా? నన్ను మునుగోడులో ఓడగొట్టాలంటే ఎంతమంది వచ్చిర్రు? ఎన్ని కోట్లు ఖర్చు పెట్టిర్రు? పోలీసు వాళ్ళని పెట్టి ఫోన్ ట్యాపింగ్ చేసి పైసలు పట్టుకొని ఆగమాగం చేసి కమ్యూనిస్టులతో పొత్తు పెట్టుకుంటే 10,000తో గెలిచిండు. ఇప్పుడు మేము ఎంతమంది ఉన్నాం? మామూలు వాళ్ళమా? ఒక్కరిని మించిన ఒకడు బుల్లెట్ లాంటి వాళ్ళు ఉన్నాం. ఏమో కేసీఆర్ కారు కార్ఖానకు పోయింది, కేసీఆర్ దవాఖానకు పోయింది, నడుగురు తిరిగి. ఏడున్నాడు కేసీఆర్? వచ్చిండా? ఇబ్రహీంపట్నంకి వచ్చిండా? ఏ లేదు. నీకు బీఆర్ఎస్ గిఆర్ఎస్ ఉండదు, కేసీఆర్ గీసీఆర్ ఉండడు. మళ్ళీ 20 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ ఉంటుంది తెలంగాణ, 20 ఏళ్ల పాటు కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. ఈ కాంగ్రెస్ పార్టీనే ఈ పేద ప్రజలకు, నా తల్లులకు, అక్కలకు, చెల్లెలకు న్యాయం చేసి వాళ్ళ కష్టాలు పోవాలంటే, మా తమ్ములకు ఉద్యోగాలు రావాలంటే, మన తెలంగాణ రైతాంగం బాగుపడాలంటే పారదర్శకంగా నిజాయితీగా ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్తున్నా ఈ సందర్భంగా. మీరు చెప్పండి, కవిత ఉన్నదా జైల్లో? ఉన్నదా లేదా? ఎక్కడ ఆడుతుంది కవితక్క బతుకమ్మ వచ్చేసారి? ఏడాడుతుంది? నేను మునుగోడులో చెప్పినప్పుడు, బిడ్డ నిన్ను వదిలిపెట్టా, నిన్ను నీ కుటుంబాన్ని నువ్వు ఏదైతే దోసుకున్నావో 10 ఏళ్ళ అధికారం పెట్టుకొని నీ కుటుంబం జైలుకు పోయేదాకా నిద్రపోదని చెప్పిన, చెప్పలే నేను? పోయిందా లేదా జైలుకు? పోయిందా? ఇక కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావును వదిలిపెడతావా? వదిలిపెట్టాం. కేసీఆర్ కుటుంబం జైలుకు పోవాలి, బీఆర్ఎస్ పార్టీని బొంద పెట్టాలని చెప్తున్నా మీ అందరు కూడా. నిద్రపోయేది లేదు. ఈ కుటుంబ పాలన తెలంగాణకు మంచిది కాదు. ప్రజాస్వామ్యాన్ని కూని చేసిన వ్యక్తి, ప్రతిపక్షం లేకుండా చేసిన వ్యక్తి, ఒక నియంతలాగా పరిపాలించిన కేసీఆర్ని గద్దె దింపినాం. ఇప్పుడు బొంద పెట్టాల పార్టీని. మన 3 రంగుల జెండా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరాలి. మీరందరూ అనుకుంటే చామల కిరణ్ కుమార్ రెడ్డి ఎంత మెజార్టీతో గెలుస్తాడు? అరే ఒక ఆయన వస్తాడు, కులం పేరు చెప్పుకొని మతం పేరు చెప్పుకొని వస్తుండు. మీరు కులానికి మతానికి ఓటేస్తారా, పేదల పార్టీకి వేస్తారా? మానవత్వం పనిచేసే ఒక యువకుడు వచ్చి కష్టపడితే మీకోసమైనా చామల కిరణ్ కుమార్ రెడ్డికి వేస్తారా, మతం కులం పేరు చెప్పుకునే వాళ్ళకి వేస్తారా? ఎవరికి వేస్తారు ఓటు? మీకోసం కష్టపడి ఆపదొస్తే సాపదొస్తే నేనున్నా అంటూ రంగన్న ఉన్నాడు. రంగన్నకు తోడుగా కిరణ్ వస్తుండు, తమ్ముడు వస్తుండు, ఢిల్లీకి పోయి కొట్లాడుతా అంటుండు. మరి ఇంతకంటే ఎక్కువ కావాలి? రేపు మునుగోడు పోకు, మునుగోడు ఈడంగానే పోతా, మరి కూడా మాల మీదకి వెళ్ళి ఎప్పుడు ఆగమంటే అప్పుడు ఆగుతా నేను ఇబ్రహీంపట్నం కాడ. ఆగనా? మీ నాకేమన్నా తెలియని వాళ్ళు అందరినీ గుర్తుపడతా, గుర్తుపడనా? మీరు నన్ను ఒకసారి గెలిపిస్తే పార్లమెంట్లో మీకోసం కొట్లాడి తెలంగాణ తెచ్చిందా లేదా? 5 ఏళ్లలో ఇబ్రహీంపట్నంకు నేను ఎంపీగా ఉంటే ఒక్కరన్నా ఒక్క తప్పు చేసినట్టు, ఒక గజం భూమి తీసుకున్నట్టు, ఒక కేసు పెట్టినట్టు ఏమైనా ఉందా నా మీద?
నా సొంతంగా అవసరం వస్తే ఇబ్రహీంపట్నం నియోజకవర్గం ఎంతో మందికి నా సొంత పైసలు ఇచ్చింది తప్పితే ఒక్క తప్పు చేసినట్టు ఎవరని చెప్తారా? చెప్తారా? నిజాయితీగా నిస్వార్థంగా మీరు గెలిపించి పంపిస్తే నేను పార్లమెంట్లో కొట్లాడి తెలంగాణ తీసుకొచ్చిన మీకోసం తప్పితే ఏనాడు తప్పు చేయలేదు, తల వంచలేదు. ఈరోజు నాకు ముఖ్యమంత్రి గారు అన్నారు, కాంగ్రెస్ పార్టీ అధిష్టానం అన్నది, నువ్వు మీ అన్న కష్టపడ్డారు పార్లమెంట్లో, రంగన్న మేమందరూ కలిసి మీ తమ్ముని గెలిపించాలన్నారు. మనం మాట ఇచ్చినాం, మీరు గెలిపిస్తారా లేదా? మరి నేను మాట ఇచ్చినా, మరి నా మాట నిలబెడతారా లేదా? మీరు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మా ఇంటికి వచ్చిండు, అందరూ ఆయన దగ్గర పోయిండు, నేను వస్తా అని చెప్పిన రేవంత్ రెడ్డి గారికి, వద్దన్నా నేనే మీ ఇంటికి వస్తా అన్నాడు. మరి వచ్చినప్పుడు ఆయన ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఇంటికి వచ్చి ఒక మా భువనగిరి పార్లమెంట్ రివ్యూ అందరు ఎమ్మెల్యేలను పిలిచి, రంగన్నని పిలిచి, అందరిని పిలిచి మనల్ని రివ్యూ పెట్టి నిన్ను ఇన్ఛార్జ్గా పెడుతున్నావు, గెలిపించుకొని రావాలి అన్నాడు. అంటే నేను 3 లక్షలకు మెజార్టీతో గెలిపించుకొని వస్తామని చెప్పిన. మరి గెలుస్తారా లేదా? గెలుస్తారా? అది బూర నర్సయ్య అనుకున్నాడంట పాపం. రాజగోపాల్ రెడ్డి కుటుంబానికి రాలేదు, భార్యకు టికెట్ రాలేదు. ఇంకా చామల కిరణ్ కుమార్ రెడ్డికి వస్తే కోమటిరెడ్డి బ్రదర్స్ పనిచేయరు. అసలు రాజగోపాల్ రెడ్డి భార్యకు టికెట్ ఇప్పుడు అడగలే, టికెట్ అప్లై చేయలే. మా కుటుంబం ఈ ప్రాంతానికి పరిచయం కాబట్టి ఇక్కడ ప్రజలల్లో కోరుకున్నారు తప్పితే మేము ఎప్పుడు కూడా టికెట్ అడగలేదు. తమ్మునికి కావాలని అడిగినాం మేము, టికెట్ కావాలని చెప్పేసి. ఆ పేపర్ వాళ్ళు టీవీలో ఏం రాసిరో కానీ ఆయన సంతోషపడ్డాడంట. టికెట్ రాకపోయేసరికి రాజగోపాల్ రెడ్డి పనిచేయడంట. నేను రాజగోపాల్ రెడ్డి తమ్ముని కోసం నిద్రపోను, గెలిపించేదాకా నిద్రపోను అని చెప్పిన నేను. ఒక క్రమశిక్షణ గల కార్యకర్తగా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నిర్ణయించిన వ్యక్తి చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలుపు కోసం ఎటువంటి అరమరికలు లేకుండా నిద్రపోకుండా మనం గెలిపించేంత వరకు కష్టపడాలి. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ సుస్థిర ప్రభుత్వం, ఒక గవర్నమెంట్ గట్టిగా ఉండాలంటే 5 ఏళ్ళు మన ఎంపీలు పార్లమెంట్లు ఉంటేనే దెబ్బకి ఎవరైనా దిగొస్తారు, మన తెలంగాణకు జరిగే అన్యాయం జరగకుండా చూస్తారు వాళ్ళు. అటువంటిప్పుడు మనం గెలిపించుకోవాల్సిన బాధ్యత ఉంది. నేను చెప్తున్నా, ఈ టీఆర్ఎస్ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు ఈ తెలంగాణలో ఉండరు. నాకు తెలిసినంత వరకు మీద మీద తిరుగుతారు, ఏదో పాటలు పెట్టుకొని తిరుగుతారు. కానీ ఆ పాటలు డీజిల్ దండగా ఎండలో తిరగకపోవడం బెటర్. అవునా కాదా? ఎందుకు తిరుగుతారు ఎండలా? అరే బీఆర్ఎస్ నాకు అడిగిపోతే మా దగ్గర మునుగోళ్ళు అంటారు, క్యామల్లేసేవారో మాకు తెలియదు అంటారు, బూర నర్సయ్యకు ఓటు ఒకసారి వేసినామంటారు, ఇక ఏదైనా కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తామంటారు. ఎవరిని అడిగినా కానీ బీఆర్ఎస్ నాయకులందరూ కూడా మనను నా కండువా సార్ అంటారు. అరే ఎందుకు నాయన మన మా పార్టీ బతక సార్, చచ్చిపోయింది నువ్వు కండువా సార్ అంటారు.
ఓరి ఒకరికైతే నేను కప్పనంటే ఆ జేర కండువ పెట్టుకొని వచ్చిండు, కప్పుసారి జర అంటుండు. ఇక 4 రోజులు అయితే మనం కండువ కప్పకపోతే వాళ్ళే కాంగ్రెస్ కండువలు కప్పుకునేటట్టున్నారు. ఇక మనం కప్పాల్సిన అవసరం కూడా లేదు. బీఆర్ఎస్ పార్టీ చచ్చిపోయింది, ఇంకా బతకదు అది పార్టీ. బతుకుతుందా? బతుకుతుందా? మహిళలు మీరు బీఆర్ఎస్ పార్టీ బతుకుతుందా? బతకదు, బతకదు. ఇక కేసీఆర్ ఓ దిక్కు, కేటీఆర్ ఓ దిక్కు, హరీష్ రావు ఆల్రెడీ రాజీనామా చేసిండు. ఏం రాజీనామా చేసిండు రంగన్న? హరీష్ రావు అమరవీరుల స్తూపం కాడి పోయి రుణమాఫీ చేయకపోతే నా రాజీనామా ఆపోదించాలని చెప్పి రాజీనామా చేసిండు. బిడ్డ, మీ మామన పెద్ద మీ మామకు చెప్పు, మీ మామ ఏం చెప్పిండు? దళితుని ముఖ్యమంత్రి చేసుకుంటే చేయకపోతే తలకాయ నరుక్కుంటున్నాడా లేదా? ఫస్ట్ మీ మామ తలకాయ తీసుకుని రాపో ఫస్ట్ నేను చెప్తాం. ఏమన్నాడు? దళితుని ముఖ్యమంత్రి చేస్తున్నాడా లేదా? మరి ఇచ్చిన మాట నిలబెట్టిండా? చేసిండా? ఏదో పెద్ద మనగాడు ఉరుకులాడుతుంటే పోయి రాజీనామా చేస్తా అంట. అన్ని చేస్తాం బిడ్డ, ఒకటి తర్వాత ఒకటి. మీరేం భయపడాల్సిన అవసరం లేదు. తెలంగాణ ప్రజల మీద ప్రేమ కాంగ్రెస్ పార్టీకి ఉన్నది కాబట్టి తెలంగాణ ఇచ్చింది కాబట్టి ఈ తెలంగాణను కాపాడేది, బాగుపరిచేది, అభివృద్ధి చేసేది కూడా కాంగ్రెస్ పార్టీ. కాబట్టి మీరందరూ కూడా సోదరులారా, మే 13 నాడు ఇబ్రాహీంపట్నంలో హైయెస్ట్ మెజారిటీ రావాలి. మరి చూసుకుంటే మరి మునుగోడుకు వస్తుందా, ఇబ్రాహీంపట్నంకి వస్తుందా? ఎవరికి వస్తుంది? ఇగో చెప్తున్నా, పెట్టు కడుతున్నా, మిమ్మల్ని ఛాలెంజ్ చేస్తున్నా. నీకు చామల కిరణ్ కుమార్ రెడ్డికి ఒకవేళ ఇబ్రాహీంపట్నంలో మునుగోడు కంటే ఎక్కువ మేయర్ తీసుకొస్తే ముఖ్యమంత్రి దగ్గర పోయి నేను కిరణ్ కుమార్ రెడ్డి 200 కోట్లు తీసుకొస్తాం. మీకు 200 కోట్ల రూపాయలు నిధులు తీసుకొస్తాం. ఒకవేళ మునుగోడుకు వస్తే మీకు రావు చెప్తున్నా, మునుగోడులో మెజార్టీ వస్తే. మరి ఇక్కడ ఛాలెంజ్ కడుతురా, పెట్టు కడుతురా? ఇబ్రాహీంపట్నం నియోజకవర్గంలో మరి ఎంత మెజార్టీ తీసుకొస్తే మీ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని చెప్పి తెలియజేస్తూ ఒక్కసారి చేయలేదు. అందరు జై కాంగ్రెస్, అందరు గట్టిగా మొత్తం జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, చెయ్యి గుర్తుకే, చెయ్యి గుర్తుకే. Thank you.